హే హలో దోస్తులు, ఫైనల్గా నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ రోజు లాస్ట్ డే అన్నమాట. ఈ రోజు పూజ కూడా తొందరగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో వాళ్ళందరం వెళ్ళినాము. భక్తులు కూడా ఎక్కువ వచ్చినారనమాట. ఎదురు ఎదురు కూర్చొని మరి పూజలు చేసినాము. కుంకుమార్చన అయితే అవుతుంది ఇప్పుడు. డైలీ చేసిన కుంకుమార్చన కుంకుమ ఉంటది కదా, అది అందరు భక్తులకైతే పంచినారనమాట.
మీ నవరాత్రులు ఎట్లా జరిగినాయి? ఒకవేళ పూజకి వెళ్ళకుంటే ఇప్పుడు చూసేయండి.
అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి, రక్షాం ధారయామి. జై బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ
జై. భవానీ మాతా కీ జై. బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. దుర్గా భవానీ మాతా కీ
జై. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారిని అయితే కదిలిస్తారనమాట. ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు అందరూ. ఎంత నిండుగా కనిపిస్తున్నారో. ఈ రోజు లాస్ట్ డే కదా, చాలా మంది వచ్చినారు. ఎక్కడ నిలబడ్డ వాళ్ళం అక్కడనే కూర్చున్నాం.
జై జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై మాతా, జై జై మాతా, జై మాతా, జై జై మాతా, భవానీ మాతా కీ జై, కాళీ మాతా కీ జై, కాళీ రాణి కీ జై, కాళీ మాతా కీ జై.
ఇంకా లాస్ట్ డే కదా, అమ్మవారిని అయితే కదిలిచ్చినారు. దసరా అయిపోయిన తర్వాత నిమజ్జనం. ఇప్పుడైతే కలశంని తీస్తున్నారనమాట. కలశంలోని నీళ్లు పూజకు వచ్చిన వాళ్ళందరి మీద చల్లుతారు. నిజంగా నాకు ఆ నీళ్ళు ఎందుకు చల్లుతారో కూడా తెలియదు అనమాట. నేను ఫస్ట్ టైం ఇట్లా నవరాత్రుల్లో 10 డేస్ నేను పూజలో కూర్చున్నా అంటే నిజంగా నా అదృష్టం. ఆ 10 డేస్ కూడా నేను భక్తి శ్రద్ధలతోని నేను పూజ మీద అయితే కూర్చున్నా అనమాట. అంతా అమ్మ దయనే. నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది.
పవిత్రో తతోద్యామగో హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం.
భూతం బ్రహ్మ పునీమహే.
ఇంద్రస్సు నీతే
సహ మా పునాతు సోమస్య వస్య వరుణస్య మేత్యా యమో రాజా
పునాతు మా జాతవేదామూర్జయస్యా పునాతు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
యస్యాం హిరణ్యం
మే భుజతో సత్యమశీమహి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి ఈ పూజలు ఉండవు అనేది నాకు కొంచెం బాధగా అనిపించింది అనమాట. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.